పిల్లలందరి జీవితంలో వారి తండ్రి ఫస్ట్ రోల్ మోడల్ గా ఉంటారు. అయితే కొంతమంది పిల్లలు మాత్రం తమ తండ్రితో మాట్లాడేందుకు చాలా భయపడిపోతుంటారు. తమ ఇష్టాలను, కష్టాలను పంచుకోవడానికి వెనకబడతారు. చూడ్డానికి చాలా కరుకుగా, తొందరగా కోపం వచ్చే తండ్రులు కూడా తమ పిల్లల విషయంలో మృదువుగా ఉండాలంటున్నారు నిపుణులు. పిల్లలకు ఎటువంటి బాధ కలిగించని ఉత్తమ, ఇష్టమైన తండ్రిగా మారడానికి ఈ కింది కొన్ని చిట్కాలు ట్రై చేయండి. అవేంటంటే, పిల్లలతో నాణ్యమైన సమయాన్ని గడపడం. ప్రతిరోజు పిల్లలతో కొంత సమయం గడపడం ఉత్తమ తండ్రి లక్షణాలలో ఒకటి. వారి ఇష్టమైన కార్యకలాపాలలో తండ్రులు పాల్గొనాలి. వారి రోజు వారి స్కూల్ విశేషాలను వినడం చాలా ముఖ్యం. పిల్లలు దేనిపై ఎక్కువ ఆసక్తిని కనబరుస్తున్నారో గమనించి వారి ఇష్టాయిష్టాలకు మీరు చేయూతనివ్వాలి. అపరిమితమైన ప్రేమను అందించడం, సురక్షితమైన వాతావరణాన్ని సృష్టించడం. పిల్లల పట్ల అపరిమిత ప్రేమ, శ్రద్ధ చూపే వ్యక్తి ఉత్తమ తండ్రిగా ఉంటాడు. పిల్లలు ఏ పని చేయాలన్నా అందులో తమ వంతు చేయూత ఇవ్వాలి. అడిగినవన్నీ ఇవ్వడంతో సురక్షితమైన వాతావరణాన్ని, భవిష్యత్తును నిర్మించడంలో తండ్రి ముఖ్య పాత్ర పోషించాలి.